అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల శీర్షిక X808. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, త్వరగా తాళం వేయండి, వెళ్ళాలి అన్నాడు యుగంధర్. ఇన్ని రోజులుగా మనం రోజూ చేస్తున్న పనిని మీరు ఎలా మర్చిపోతున్నారు? ముందు తాళం వేయవలసింది మీరు అన్నాడు వార్డర్. చచ్చా, ఎంత చిన్న తప్పు చేశాడు తను. తాళం తీస్తున్నప్పుడు పైనున్న తాళం వార్డర్ వేసినది, కింద నియాజ్ వేసిన తాళం ఉండాలంటే నియాజ్ రూపంలో ఉన్న తనే మొదట తాళం వేయాలి. ఇది గ్రహించటానికి గొప్ప తెలివితేటలు అవసరం లేదు. స్కూలు కుర్రాడు కూడా గ్రహిస్తాడు. తను ఎందుకు ఇలాంటి పొరపాటు చేశాడు? ఇలాంటివి ఇంకా 2-3 పొరపాట్లు చేస్తే తన ప్రాణానికి ముప్పు అని తనను తానే నిందించుకున్నాడు యుగంధర్. యుగంధర్ మొదట తాళం వేశాడు. తర్వాత వార్డర్ తాళం వేశాడు. మెయిన్ బిల్డింగ్ వరకు వచ్చాక సెల్యూట్ చేసి తన తోవను తను వెళ్ళిపోయాడు వార్డర్. యుగంధర్ ఆఫీసులోనికి వెళ్ళి కూర్చున్నాడు. కోటు జేబులో చేయి పెట్టి సిగరెట్ కేసంత చిన్న రేడియో ట్రాన్స్మిటర్ స్విచ్ నొక్కాడు. దాని పక్కనే ఉన్న చిన్న బటన్ స్విచ్ మీద వేలు పెట్టి ఒక వేలుతో టైప్ చేస్తున్నట్లు నొక్కటం ప్రారంభించాడు. చప్పుడేమీ కావటం లేదు. ఎవరన్నా గదిలోనికి వచ్చినా ఎటువంటి అనుమానమూ కలగదు. కోటు జేబులో చేయి పెట్టి కూర్చున్నాడు. బీప్ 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 అంటూ సన్నగా ఈ శబ్దాలు వినబడగానే రాజు ట్రాన్స్మీటర్ జేబులోంచి తీశాడు. యుగంధర్ జేబులో ఉన్న miniature transmitter cum receiver set లాంటిదే ఇది కూడా. కాగితము పెన్సిలు తీసుకుని ఆ శబ్దాలన్నింటినీ రాసుకున్నాడు. అది కోడ్. డీకోడ్ చేశాడు. క్షణంలో కనుక్కుని వస్తానని తను కూడా వార్త పంపించాడు రాజు. నియాజ్ ఉన్న గది తలుపు తెరిచి లోపలికి వెళ్ళి, నియాజ్, నువ్వు నీ ఆఫీస్ గదిలోంచి వెళ్ళేటప్పుడు మరిచిపోకుండా తప్పనిసరిగా ఒక పని చేస్తావంట, ఏమిటది అడిగాడు రాజు. ఎందుకు? ఎదురు ప్రశ్న వేశాడు నియాజ్. అడిగిన ప్రశ్నకి జవాబు చెప్పు, కోపంగా చూశాడు రాజు. నా బల్ల మీద కాగితాలను బల్ల సరుగులో పెట్టి తాళం వేసి వెళతాను చెప్పాడు నియాజ్. Thank you, ఇలా మంచిగా ఉంటే నీకు ఏ ఆపద రాదు అని రాజు గదిలోంచి బయటకు వెళ్ళి తలుపు మూసి ట్రాన్స్మీటర్ జేబులోంచి తీశాడు. బీప్ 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 యుగంధర్ జేబులో ట్రాన్స్మీటర్ కూస్తోంది సన్నగా. ఆ కోడ్ కాగితం మీద రాసుకున్నాడు యుగంధర్. అర్థమైంది. కాగితాన్ని చింపి బుట్టలో పారేశాడు.
అంతలో స్ప్రింగ్ డోర్స్ తెరుచుకుని లోపలికి వచ్చాడు వార్డెన్. తిన్నగా బల్ల దగ్గరకొచ్చి రెండు చేతులు ఆనించి ముందుకు వంగి, ఇక నుంచి బల్ల మీద కాగితాలు సొరుగులో దాస్తారన్నమాట. ఎవరు మీరు? నియాజ్ ఏమయ్యాడు? అడిగాడు వార్డెన్. యుగంధర్ వార్డర్ కళ్ళలోనికి చూశాడు సూటిగా. ఇతనికి ఎంత తెలుసు? ఎంత ఊహిస్తున్నాడు? రాజు తనకు పంపిన కోడ్ విన్నాడా? విన్నా డీకోడ్ చేయగలడా? ఎలా చేయగలడు? ఆ కోడ్ తనకు రాజుకు, ఇండియన్ స్పెషల్ బ్రాంచ్ ఏజెంట్లకు మాత్రమే తెలుసు అనుకున్నాడే. డీకోడింగ్ ప్రవీణులు కొన్ని రోజుల పాటు తంటాలు పడితే తమ కోడ్కి డీసైఫర్ చేయగలుగుతారేమో కానీ ఎవరూ క్షణాలలో డీకోడ్ చేయలేరు. ఏమైనా తను ఆపదలో పడ్డాడు. జేబులోంచి పిస్టల్ తీశాడు. గురిపెట్టాడు వార్డన్ ఛాతీ మీద. సైలెన్సర్ అమర్చబడిన పిస్టల్ అది. పెద్ద చప్పుడేమీ కాదు. వార్డన్ని చంపినంత మాత్రాన తను ఏ ఇబ్బందుల్లోనూ పడడు. ఏవో కారణాలు చెప్పవచ్చు. యాహ్యా ఖాన్, టిక్కా ఖాన్ లాంటి వాళ్ల పరిపాలనలో ఉన్న పాకిస్తాన్లో పై ఆఫీసర్లు కింద ఆఫీసర్లను చంపితే ఎవరూ పట్టించుకోరు. ఈ సైనిక పరిపాలనలో న్యాయానికి చట్టానికి విలువ ఆట్టే ఉండదు. అది తెలుసు యుగంధర్కి. షూట్ చేయి, సందేహిస్తావేం? నీ కళ్ళే చెబుతున్నాయి నువ్వు హంతకుడివి కావు, నువ్వు మనిషిని చంపలేవు అన్నాడు వార్డర్. ఏమిటా ధైర్యం నీకు? అవును, నాకు తెలుసు, నువ్వు మనిషిని చంపలేవు అన్నాడు మళ్ళీ వార్డర్. చంపాను చాలామందిని, నా కళ్ళను చూసి మోసపోకు అన్నాడు యుగంధర్. చంపావేమో ఆత్మరక్షణకి. నిరాయుధుడైన ఒక మనిషిని నువ్వు చంపలేవు అన్నాడు వార్డెన్. ఇప్పుడు నిన్ను చంపడం ఆత్మరక్షణ కోసమే. నువ్వు చంపదలుచుకుంటే చంపవద్దని నిన్ను అడిగి ప్రయోజనం లేదు. ఈ మాటలు అనేసి వార్డర్ చటుక్కున వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నాడు. యుగంధర్ వేలు మీట మీద ఉంది. నొక్కాలి, షూట్ చేయాలి, చంపేయాలి. వార్డర్ గదిలోంచి బయటికి వెళ్ళాడో ఆ మరుక్షణం నుంచి తన బతుకు గడ్డి పరకతో సమానం. కానీ మీట నొక్కలేకుండా ఉన్నాడు. తన వైపు వీపు తిప్పి వెళ్ళిపోతున్న మనిషిని కాల్చటం ఎలా? తను చేయలేడు ఆ పని. స్ప్రింగ్ డోర్స్ కీచుమన్నాయి. వార్డర్ వెళ్ళిపోయాడు. ఒక్కసారిగా తల బాదుకోవాలనిపించింది యుగంధర్కి. ఇంత దూరం వచ్చి ఇంతవరకు సాధించి ఇప్పుడా తనకి ధర్మ సందేహాలు? ఆ ధర్మ సందేహాలతో తను ఎందుకు తటపటాయించినట్లు? ఇక తను ఆత్మహత్య చేసుకున్నట్లే లెక్క. బయట బూట్స్ కరకరమని చప్పుడవుతున్నాయి. చాలామంది వస్తున్నారు లోపలికి. తను ఈ వృత్తి తీసుకున్న తర్వాత దయ, నీతి అనేవి విస్మరించి ఉండవలసింది. తను ఎదురు తిరిగి లాభం లేదు. రాజుకి విషయం తెలియచేయాలి, తను అపజయం పొందలేదని. జేబులోనికి చెయ్యి పోనించాడు యుగంధర్. ట్రాన్స్మిటర్ బటన్ మీద చెయ్యి వేశాడు. నొక్కుతున్నాడు.
బీప్ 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 డీకోడ్ చేస్తున్నాడు రాజు. అతని మొహం పాలిపోతోంది. కళ్ళు ఎర్రబడిపోతున్నాయి. చేతులు వణికిపోతున్నాయి. రాజు, నేను పట్టుబడిపోయాను. అప్రయోజకత్వం వల్ల కాదు, ఒక విధంగా నేను ఆత్మహత్య చేసుకున్నానని అనవచ్చు. నేను పోయిన తర్వాత కూడా నువ్వు ఈ వృత్తిలోనే ఉండదలుచుకుంటే దయాదాక్షిణ్యాలు నీలో లేకుండా చూసుకో. వాటికి ఈ వృత్తికి విరోధం చాలా ఎక్కువ. ఇది రాజుకు యుగంధర్ పంపించిన వార్త. తన గుండె ఎవరో పట్టి నలుపుతున్నట్లయింది రాజుకు. కళ్ళు ఎర్రబడిపోయాయి. ఇప్పుడు ఏం చేయాలో తనకు తెలియటం లేదు. సెంట్రల్ జైల్లోనికి వెళ్ళి అక్కడ శత్రువులకి చిక్కిన యుగంధర్కి తనేం సహాయం చేయగలడు? జైల్లోనికి కాదు గదా, జైలు గేటు దగ్గరికి వెళితేనే తనను కాల్చి చంపేస్తారు ఆ శత్రువులు. అయినా తప్పదు, వెళ్ళాలి. జేబులోంచి పిస్తోల్ తీసుకుని తోటాలు నింపుకున్నాడు. రాజు మేజర్ నియాజ్ విషయం పూర్తిగా మర్చిపోయాడు. తనిప్పుడేం చేయాలి? యుగంధర్ని ఎలా రక్షించాలి? ఏమీ ఆలోచించటం లేదు. ఒక పథకము వేసుకోలేదు. 2 అడుగులు వేశాడో లేదో జేబులో ఉన్న ట్రాన్స్మిటర్ మళ్ళీ బీప్ బీప్ అనటం ప్రారంభించింది. యుగంధర్ మళ్ళీ ఏదో వార్త పంపుతున్నాడు. రాజు ఆత్రంతో కాగితము పెన్సిలు తీసుకున్నాడు. రాసుకుంటున్నాడు. అది యుగంధర్ పంపించిన వార్త కాదు. కోడ్లో కాత్యా రాజుకి పంపించిన వార్త. విన్నావా? ఘోరమైన వార్త, దుర్వార్త. యుగంధరే లేకపోతే ఎలా బ్రతకను? యుగంధర్ని పట్టుకున్నా వెంటనే చంపేయరని టిక్కాఖాన్ ఆజ్ఞ కోసం కాచుకుని ఉంటారని అనుకుంటున్నాను. ఓ రాజు, నువ్వు తొందరపడకు. ఏదో ఉపాయం ఆలోచిద్దాం. టిక్కాఖాన్ నా చేతిలో కీలుబొమ్మ. ఇంకా టిక్కా వస్తున్నాడు గదిలోనికి. ఇప్పుడు నీకింకేం చెప్పటానికి వ్యవధి లేదు. ఆగిపోయింది కోడ్లోని వార్త. ఆవేశంగా బయలుదేరుతున్నవాడు ఆగిపోయాడు. ఏదైనా ఉపాయం ఆలోచించాలి. తన కూడా తొందరపడి ప్రయోజనం లేదు. పూర్తిగా కాత్యా మీద ఆధారపడి ఉండటం న్యాయం కూడా కాదు. వెనక్కి వెళ్ళాలి. నియాజ్ ఉన్న గదిలోనికి వెళ్ళి, మేజర్ నియాజ్, ఒక ఉత్తరం రాసి అన్నాడు. ఏమని? ఎందుకు? అడిగాడు నియాజ్. ఏమనో చెబుతాను, ఎందుకు అడక్కు అంటూ రాజు కాగితము కలము నియాజ్ చేతికిచ్చాడు. ఆ ఉత్తరం తెచ్చిన అతన్ని తిన్నగా నా ఆఫీస్ గదిలోనికి పంపించండి. మేజర్ నియాజ్. నియాజ్ చేత ఇలా రాయించాడు రాజు. ఆ ఉత్తరం తీసుకుని తిన్నగా సెంట్రల్ జైలుకి బయలుదేరాడు రాజు. ఏమిటి చాలా కోపంగా విసుగ్గా ఉన్నారు? అడిగింది కాత్య టిక్కా ఖాన్ గదిలోనికి రాగానే. కోపము విసుగు రాక ఏమవుతుంది? హిందుస్థాన్ సైన్యాలు దాదాపు డక్కా వరకు వచ్చేశాయి అన్నాడు టిక్కా ఖాన్ మంచం మీద చతికిలబడి. అదేమిటి, అన్ని రంగాలలోనూ పాకిస్తాన్ సైనికులు జయం పొందుతున్నారని, హిందుస్థాన్ సైనికులు పాకిస్తాన్ సైనికుల దాటికి తట్టుకోలేకపోతున్నారని ఇప్పుడే కదా రేడియోలో వార్త విన్నాను అన్నది కాత్య.
పిచ్చి పిల్ల, ఇది యుద్ధం. ఎవరూ నిజం చెప్పరు. చెబితే ప్రజలలో భయము అలజడి కలుగుతోంది. ప్రజలను ఉత్తేజపరచాలి అన్నాడు టిక్కాఖాన్. అయితే పాకిస్తాన్ యుద్ధంలో పాకిస్తాన్కి పరాజయం ఎన్నటికీ కలగదు. మాకు ఇద్దరు బలమైన మిత్రులు ఉన్నారు. వాళ్ళు చూస్తూ ఊరుకోరు. ఇటు కాశ్మీర్ వైపు, అటు నేఫా వైపు చైనా మళ్ళీ దాడి చేస్తోంది. సరిహద్దులు కాచుకునేందుకు హిందుస్థాన్ తన సైన్యాలను తూర్పు బెంగాల్ నుంచి తరలించుకుని పోతోంది. అంతేకాదు, అమెరికన్ సెవెంత్ ఫ్లీట్ ప్రపంచంలోకెల్లా బలమైన నౌకాదళం బంగాళాఖాతంలోనికి వచ్చేసింది. ఏ క్షణంలోనైనా అమెరికన్ సైన్యాలు చిట్గాంగ్ హార్బర్లో దిగుతాయి. అమెరికన్ విమానాలు హిందుస్థాన్ దళాల మీద బాంబులు వేసి మనిషి కూడా మిగలకుండా చేస్తాయి అన్నాడు టిక్కాఖాన్. నిజమా? అమెరికా చైనాలు ఈ రకంగా జోక్యం కల్పించుకుంటే రష్యా ఊరుకుంటుందా? మళ్ళీ ప్రపంచ యుద్ధం అవుతుందేమో అన్నది కాత్య. మరీ మంచిది. అప్పుడు నేను పాకిస్తాన్, చైనా, అమెరికా ఎలైడ్ ఫోర్సెస్కి కమాండర్ జనరల్ అవుతాను అన్నాడు టిక్కాఖాన్ గర్వంగా. అంతలో టెలిఫోన్ మోగింది. వెంటనే ప్రెసిడెంట్ రమ్మన్నారని ఏడీసీ టిక్కాఖాన్కి చెప్పాడు. వస్తున్నాను అంటూ బయలుదేరాడు టిక్కాఖాన్. అటు నుంచి అటే యుద్ధరంగానికి వెళ్ళిపోతారేమో, మళ్ళీ కనిపించరేమో అన్నది కాత్య. అలా వెళ్ళిపోతానా? వెళ్ళను. ఇంకో గంటలో నీకు ఫోన్ చేస్తాగా అంటూ టిక్కాఖాన్ గదిలోంచి వెళ్ళిపోయాడు. వార్డర్ కనీసం 10 మంది సైనికులతో తనను బంధించడానికి వస్తూ ఉండి ఉండాలి అనుకున్నాడు యుగంధర్. తను ఎదురు తిరిగి ప్రయోజనం లేదు. ఒకరినో ఇద్దరినో తను చంపవచ్చు, కానీ ఏం లాభం? కుర్చీలోంచి లేచి నిలబడ్డాడు. తుపాకీలతో ఇద్దరు సైనికులు స్ప్రింగ్ డోర్స్ తెరుచుకుని వచ్చి గుమ్మానికి అటూ ఇటూ నిలుచున్నారు. ఓహో, తప్పించుకోవటానికి ఎటువంటి అవకాశమూ ఇవ్వలేదు. జాగ్రత్త పడుతున్నారన్నమాట. టకటకమంటూ బూటులు చప్పుడు చేసుకుంటూ వచ్చి మరొక ఇద్దరు సైనికులు కిటికీ వద్దన నిల్చున్నారు. ఏమిటి తతంగం, ఎందుకీ హడావడి అనుకున్నాడు యుగంధర్. మళ్ళీ స్ప్రింగ్ డోర్స్ తెరుచుకున్నాయి. కనురెప్ప వాల్చకుండా అటే చూస్తున్నాడు యుగంధర్. లోపలికి వచ్చాడు పాకిస్తాన్ ప్రెసిడెంట్ యాహ్యా ఖాన్. ప్రెసిడెంట్ వెనకాలే ఏడీసీ, ఏడీసీ వెనక వార్డెన్ గదిలోనికి వచ్చారు. తనను పట్టుకునేందుకు ప్రెసిడెంటే స్వయంగా వచ్చాడా? తనని చాలా గౌరవం చేస్తున్నారన్నమాట అనుకున్నాడు యుగంధర్. వార్డర్ వైపు చూశాడు. వార్డర్ మొహంలో ఏ మార్పు లేదు. రాతి బొమ్మలా నిలుచుని ఉన్నాడు. మేజర్ నియాజ్, నేను వెంటనే షేక్ మజ్బూర్ రెహమాన్ని కలుసుకోవాలి అన్నాడు యాహ్యా ఖాన్.
తనను నియాజ్ అంటున్నాడు ఇంకా. ప్రెసిడెంట్కి నిజం తెలియదా? అయితే వార్డర్ చెప్పలేదా? వార్డర్ కళ్ళలోనికి చూశాడు యుగంధర్. కనీ కనిపించని ఒక చిన్న నవ్వు నవ్వి కన్నుగీటాడు వార్డర్. ఏమిటో దాని అర్థం. ఏమైనా వార్డర్ తనని పట్టివ్వలేదు, పట్టివ్వదలుచుకోలేదు. తాళం చెవి ఏడీసీకి ఇయ్యి నియాజ్ అన్నాడు ప్రెసిడెంట్. ఏడీసీ చెయ్యి చాపాడు. అప్పటికే ఆ చేతిలో ఇంకొక తాళం చెవి ఉంది. అది జైల్ వార్డర్ దగ్గర ఉన్న తాళం చెవి అయి ఉండాలి అనుకున్నాడు యుగంధర్. షేక్ మజ్బూర్ రెహమాన్ని చూసుకునే బాధ్యత ఇవాల్టి నుంచి బహుశా మీకు ఉండదనుకుంటున్నాను అంటూ ప్రెసిడెంట్ యాహ్యాఖాన్ కుర్చీలోంచి లేచాడు. సెంట్రీలు ముందు, తర్వాత ప్రెసిడెంటు, వెనక ఏడీసీ వెళ్ళిపోయారు. గదిలో యుగంధరు వార్డరు మాత్రమే మిగిలారు. నువ్వు ఆడుతున్న నాటకం ఏమిటి అన్నట్లు చూశాడు వార్డర్ని యుగంధర్. వార్డర్ జేబులోంచి సిగరెట్ ప్యాకెట్ తీసి అందులో నుంచి సిగరెట్ ఒకటి బయటికి లాగి సిగరెట్ ప్యాకెట్ మీద నెమ్మదిగా కొడుతున్నాడు. యుగంధర్ చెవులు రిక్కించుకుని వింటున్నాడు. అది కోడ్. ఏకాగ్రతతో వింటున్నాడు. X808? అది కోడ్లో వార్డర్ అడుగుతున్న ప్రశ్న. యుగంధర్ తుళ్ళిపడ్డాడు. కర్నల్ హ్యాక్ బయట నిలుచుని ఉన్నాడు. జాగ్రత్త, మాట్లాడవద్దు హెచ్చరించాడు వార్డర్ యుగంధర్ని. యుగంధర్ మునివేళ్లతో బల్ల మీద కొడుతున్నాడు. నువ్వెవరు అని కోడ్లో. వార్డర్ ప్రశ్నకి జవాబు చెప్పేలోగా కర్నల్ హ్యాక్ గదిలోనికి వచ్చాడు. రాజుకు ఎవరూ అడ్డు పెట్టలేదు. మేజర్ నియాజ్ ఇచ్చిన ఉత్తరం చూపించగానే తిన్నగా లోపలికి పోనిచ్చారు సెంట్రీలు. నియాజ్ ఆఫీసు గది ముందు ఉన్న హాల్లోనికి వచ్చాక రాజు గుండె గతుక్కుమన్నది. స్ప్రింగ్ డోర్స్కి ఉన్న తలుపుకి చెరొక పక్కన తుపాకీ పట్టుకున్న ఇద్దరు సైనికులు నిలుచుని ఉన్నారు. Pakistan intelligence department director colonel Haque అటూ ఇటూ పచార్లు చేస్తున్నాడు. తను రావటం చాలా ఆలస్యమైపోయింది. ఇప్పుడిక తను యుగంధర్కి ఏమీ సహాయం చేయలేడు. ఆ నిస్పృహతో రాజు భుజాలు క్రిందకు దిగజారిపోయాయి. ఎవరు నువ్వు? అడిగాడు హ్యాక్. నియాజ్ ఉత్తరం హ్యాక్కి ఇచ్చాడు రాజు. హ్యాక్ ఆ ఉత్తరం చదువుతుండగానే సూపరింటెండెంట్ గదిలో నుంచి యాహ్యాఖాన్, ఏడీసీ బయటికి వచ్చారు. ముందు వెనక సైనికులు బయటకు వచ్చారు. ఒక ఊరేగింపులా ఉంది. అందరూ బయటకు వెళ్ళిపోయారు. సూపరింటెండెంట్ ఇవాళ చాలా బిజీగా ఉన్నారు. బహుశా ఇవాళ నిన్ను చూడలేడేమో అన్నాడు హ్యాక్ రాజుతో. రాజు గుండె బరువు తగ్గింది. మనసు తేలికపడింది. హ్యాక్ తనని గుర్తుపట్టనందుకు కాదు, యుగంధర్ ఇంకా సురక్షితంగా ఉన్నందుకు. కర్నల్ హ్యాక్ స్ప్రింగ్ డోర్స్ తోసుకుని సూపరింటెండెంట్ గదిలోనికి వెళ్ళిపోయాడు. అక్కడే బయట తారాట్లాడుతున్నాడు రాజు. కర్నల్ హ్యాక్ గదిలోనికి రాగానే యుగంధర్ ఊపిరి బిగబట్టాడు. తనను గుర్తుపడతాడా? హ్యాక్ యుగంధర్ని సరిగ్గా చూడనైనా చూడకుండా కుర్చీలో కూర్చున్నాడు. మొహం పీక్కుపోయింది. ఏదో దిగులుతో అతని కళ్ళు బరువుగా ఉన్నాయి. మేజర్ నియాజ్, ఇది మన దేశానికి పరీక్షా సమయం. ఏం జరగబోతుందో నాకు చాలా భయంగా ఉంది అన్నాడు హ్యాక్. ఏం, ఇప్పుడేం జరిగింది? అడిగాడు. అన్ని వైపుల నుంచి హిందుస్థాన్ సైన్యాలు డక్కాను చుట్టుముట్టాయి. ఆయుధ విసర్జన చేసి లొంగిపోమ్మని తూర్పు బెంగాల్లో మన సైనిక నాయకుల్ని హిందుస్థాన్ సైన్యాధిపతి విజ్ఞప్తి చేశాడు. లొంగిపోకపోతే డక్కాలో ఉన్న సైన్యం అంతా నాశనమైపోతుంది. అదేమిటి కర్నల్, మన సైన్యాలు ఈ ఘన విజయాలు? కర్నల్ చెయ్యెత్తి విసుగ్గా బల్ల మీద ఒక దెబ్బ కొట్టి, అదంతా యుద్ధ ప్రచారం. మొదట్నుంచి మన సైన్యాలు చావు దెబ్బలు తింటున్నాయి. మనకన్నా పదింతలు బలంగల దేశం హిందుస్థాన్. అసలు ఎలా గెలుస్తాం అన్నాడు హ్యాక్. ఈ విషయం మన ప్రెసిడెంట్కి ముందే తెలియదా? మనం ఎందుకు కయ్యానికి కాలు దువ్వాము? అడిగాడు యుగంధర్. తెలుసయ్యా, తెలుసు. ఆ చైనా వాళ్ళు మనల్ని ఉసిగొల్పారు. మీరు ముందు యుద్ధానికి వెళ్ళండి, మేము వస్తాం అని ధైర్యం చెప్పారు. ఇప్పుడేమో వెనక్కి తగ్గారు. తాము మన తరపున యుద్ధంలోనికి వస్తే రష్యా హిందుస్థాన్ తరపున యుద్ధానికి వస్తుందని భయపడ్డారు చైనా వాళ్ళు. పిరికి పందలు. మరి ఎప్పుడూ మనకి మద్దతిచ్చే అమెరికా ఏమైంది? అడిగాడు యుగంధర్. ఉంది, ఏమవుతుంది? ఇదిగో సెవెంత్ ఫ్లీట్ బంగ్లాదేశంలోనికి వచ్చేసింది అన్నారు. ఇప్పుడేమో జంకుతున్నారు. ఎందుకు? అడిగాడు యుగంధర్. ప్రపంచ యుద్ధం వస్తుందని భయం అంట వాళ్లకు. వాళ్ళ బలాబలాలు తేల్చుకునేందుకు పాకిస్తాన్ని ఒక పావుగా ఉపయోగించుకున్నారు అగ్రరాజ్యాల వాళ్ళందరూ. పాకిస్తాన్ విచ్ఛిన్నమైపోయింది. ఇప్పుడేం చేస్తాం? అడిగాడు యుగంధర్. డక్కాలో ఉన్న మన సైన్యాలు లొంగిపోవటం, యుద్ధ విరమణ ప్రకటించి హిందుస్థాన్తో సంధి కోరటం వివేకమైన పని అని క్షణం ఆగి మళ్ళా కర్నల్ హ్యాక్ చెప్పటం ప్రారంభించాడు. ఆ వివేకం మన ప్రెసిడెంట్కి ఎక్కడిది? లొంగిపోవద్దని, ఆఖరి సైనికుడి ప్రాణం ఉన్నంత వరకు యుద్ధం చేయమని ఆదేశం ఇచ్చాడు. మనకి అపజయం తప్పదు. తూర్పు బెంగాల్లోని లక్షల మంది సైనికులు ప్రాణాలు విడుస్తారు. కర్నల్ హ్యాక్ కళ్ళ వెంట నీళ్లు జలజలా కారుతున్నాయి. కర్నల్ హ్యాక్లో ఉన్న మానవతకి, అతనికి ఉన్న దేశభక్తికి అపారమైన గౌరవం ఏర్పడింది అతని మీద యుగంధర్కి. నా కొడుకులిద్దరూ డక్కాలోనే ఉన్నారు. బల్ల మీదకి తలవాల్చి ఏడుస్తున్నాడు హ్యాక్. ఓహో, ఇది దేశభక్తి కాదన్నమాట.
తోటి మానవులందరూ చస్తారనే చింత కూడా కాదు, తన కొడుకులు ఏమైపోతారోనన్న స్వార్థమన్నమాట. అంతలో గదిలోనికి టిక్కా ఖాన్, అతని వెనక హమీద్ ఖాను వచ్చారు. లేచి నిలుచున్నారు యుగంధరు, హ్యాక్. టిక్కా ఖాన్, హమీద్ ఖాన్ మౌనంగా ఉన్నారు. ఎవరూ ఏమీ మాట్లాడలేదు. 10 నిమిషాలు గడిచిపోయాయి. మళ్ళీ సెంట్రీలు లోపలికి వచ్చారు. వాళ్ళ వెనకే ప్రెసిడెంటు లోపలికొచ్చాడు. జనరల్స్ ఇద్దరూ లేవబోతుంటే కూర్చోమని తను కూర్చున్నాడు ప్రెసిడెంట్. చాలా మంచిగా చెప్పి చూశాను. ఆ షేక్ ముజిబుర్ రెహమాన్ తన మొండి పట్టుదల వదలటం లేదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. తూర్పు బెంగాల్లోనికి హిందుస్థాన్ సైన్యాలు రావటం దురాక్రమణ అని ఒక్క ప్రకటన ఇయ్యమని అడిగాను. అంతకన్నా ఏమీ అడగలేదు. బంగ్లాదేశ్కి హిందుస్థాన్ మిత్రరాజ్యమట. దేశద్రోహి. ఇక జాలిపడవలసిన అవసరం లేదు. ఇప్పుడే ఇక్కడే షేక్ ముజిబుర్ రెహమాన్కి మరణశిక్ష విధిస్తున్నాను. నేను ఇక్కడ ఉండగానే ఇప్పుడే ఆ దేశద్రోహిని చంపాలి. ఆ దేశద్రోహిని నా కళ్ళ ముందే పూడ్చేయాలి. కర్నల్ హ్యాక్, మేజర్ నియాజ్, మీరిద్దరూ వెళ్ళి వెంటనే ఆ ఏర్పాట్లు చేయండి. మేం ఎగ్జిక్యూషన్ ఛాంబర్లో కాచుకుని ఉంటాము. వెళ్ళండి, షేక్ని తీసుకురండి అరిచాడు యాహ్యా ఖాన్. షేక్ని ఇప్పుడు చంపి ప్రయోజనం ఏమిటి? భయంగా అడిగాడు కర్నల్ హ్యాక్. ప్రయోజనం? ఒక దేశద్రోహిని శిక్షించటమే ప్రయోజనం. Don't argue అన్నాడు ప్రెసిడెంట్. సెల్యూట్ చేసి యుగంధరు, హ్యాకు, వార్డరు బయటికి వెళ్ళిపోయారు. అప్పుడు చూశాడు బయట హాల్లో రాజుని యుగంధర్. మీరు రమ్మన్నారు, వచ్చాను. మళ్ళీ రమ్మంటే తర్వాత వస్తాను గొణిగాడు రాజు. యుగంధర్ మనసులో ఆలోచనలు ఒకదానికొకటి తరుముకుంటూ పరిగెడుతున్నాయి. యుగంధర్ మనసులో ఆలోచనలు ఒకదానినొకటి తరుముకుని పరిగెడుతున్నాయి. వార్డర్ తనని పట్టివ్వలేదు. అంతేకాదు, తను X808 అని కూడా అడిగాడు. అంతేకాకుండా ఇండియన్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఉపయోగించే కోడ్ను ఉపయోగించి మరీ అడిగాడు. షేక్ ముజిబుర్ రెహమాన్ని రక్షించటానికి తనకన్నా ముందుగా వచ్చిన స్పెషల్ బ్రాంచ్ ఏజెంట్ X212 అయి ఉండవచ్చు అనుకున్నాడు యుగంధర్. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.